ఢిల్లీ నుండి విజయవాడకు చేరుకున్నారు ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి. ఆయనతో పాటు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, నేతలు ఉన్నారు. వారందరికీ గన్నవరం విమానాశ్రయంలో పార్టీ శ్రేణులు స్వాగతం పలికాయి. ఏపీలో పరిణామాలపై నిన్న ఢిల్లీలో జగన్ నిరసన చేపట్టారు. వైసీపీ నిరసనకు పలు రాజకీయ పక్షాలు మద్దతు తెలిపాయి. రాష్ట్రంలోని జరుగుతున్న దాడులను దేశం దృష్టికి తీసుకువెళ్లామంటోంది వైసీపీ.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఏ రకంగా అయితే రావణ కాష్ట చేస్తా ఉన్నారో దాని గురించి జంతర్ మంతర్ లో వీడియోస్ డిస్ప్లే చేశాము, ఫొటోస్ డిస్ప్లే చేశాము, ఎన్ని రాజకీయ హత్యలు జరిగినాయి, ఇవన్నీ అంశాల గురించి కూడా మాట్లాడడం జరిగింది. ప్రధానంగా ఏవైతే రాజకీయ పార్టీలు వచ్చి ఇక్కడ మద్దతు తెలిపారు, మీకు అఖిలేష్ యాదవ్ గారు కానీ, టిఎంసీ కానీ, శివసేన కానీ, ఈ పార్టీలన్నీ కూడా వచ్చి మద్దతు తెలపడం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క దుర్మార్గపు పాలన ఏ రకంగా ఉందో ఒక్కసారి ప్రజలందరినీ కూడా గమనించమని కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా దేశ ప్రధానమంత్రి గారిని, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని కూడా కలుస్తాము.